హాయ్ ఫ్రెండ్స్, Sugunalu ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ స్వీటీని. కార్తీక మాసం అంటే భక్తులకు పవిత్రమైన కాలం. ఆ మాసంలోని పౌర్ణమి అయితే ఆధ్యాత్మిక శక్తులతో నిండిన రాత్రి. చంద్రుడు పరిపూర్ణ కాంతితో మెరవగా భూమి అంతా భక్తి దీపాలతో వెలిగిపోతుంది. ఇది కేవలం పౌర్ణమి కాదు, దేవతలే భూమిపై దిగివచ్చే రాత్రి అని అంటారు. పురాణ కథల ప్రకారం త్రిపురాసురులు అనే మూడు రాక్షసులు ఉండేవారు. భగవంతుడి అనుగ్రహంతో ఆకాశంలో త్రిపురాలు నిర్మించుకున్నారు. వారు అన్ని లోకాలను వేధించడం ప్రారంభించారు. దేవతలు భయపడిపోయి మహాదేవుణ్ణి ప్రార్థించారు. అప్పుడు శివుడు ఒక అద్భుతమైన దివ్య రథంలో ఎక్కి ఒకే బాణంతో ఆ త్రిపురాలను ధ్వంసం చేశారు. ఆ రోజు కార్తీక పౌర్ణమి. అందుకే ఈ రోజును త్రిపురారతి అని పిలుస్తారు. ఆ రాత్రి నుండి భూమిపై దీపాలు వెలిగించడం ఆరంభమైంది. మన పూర్వీకులు దీపం కేవలం కాంతి కాదని చెప్పారు, అది జ్ఞానానికి ప్రతీక. దీపం వెలిగించడం అంటే మన మనస్సులోని అంధకారాన్ని తొలగించడం. దీపములో నూనె మన శరీరాన్ని సూచిస్తుంది, వత్తి మన ప్రాణాన్ని సూచిస్తుంది, అగ్ని మన ఆత్మజ్ఞానాన్ని సూచిస్తుంది. కాబట్టి ఈ రాత్రి దీపం వెలిగిస్తే అది కేవలం పుణ్యం కాదు, ఆత్మశుద్ధి. అందుకే ఈ రోజున ఆయన శివుడు, ఆమె గౌరి, ఆ కాంతి మన ఆత్మ. కార్తీక పౌర్ణమి మరియు నదీ స్నానం గురించి తెలుసుకుందాం. భారతదేశంలో ఈరోజు గోదావరి, కృష్ణ, తుంగభద్ర, గంగా నదుల తీరాలు భక్తులతో నిండిపోతాయి. ఉషోదయాన నదీ స్నానం చేస్తే పాపాలు క్షమించబడతాయని నమ్మకం. ఆ తర్వాత దీపదానం చేస్తారు. నదిలో తేలే చిన్న దీపాలు చూసేవారికి ఆ దృశ్యం ఆకాశపు తారకల్లా ఉంటుంది. శివపూజ మరియు కార్తీక దీపం గురించి తెలుసుకుందాం. శివాలయాల్లో ఈ రోజున రుద్రాభిషేకం, లింగార్చన, దీపోత్సవం జరుగుతాయి. కొన్ని ప్రాంతాల్లో పెద్ద పెద్ద కొండలపై కార్తీక దీపం వెలిగిస్తారు. అది అగ్ని దీపం అని పిలుస్తారు. అది కేవలం శిఖరం మీద వెలిగే దీపం కాదు, అది ఆకాశానికి మన భక్తిని తెలియజేసే సంకేతం. విష్ణు సుబ్రహ్మణ్య స్వాముల సంబంధం గురించి తెలుసుకుందాం. ఈ రోజున విష్ణుమూర్తి వామన అవతారంలో తిరువిక్రమ రూపంలో దేవలోక విజయం సాధించిన రోజు అని కూడా కొన్ని పంచాంగాలు చెబుతున్నాయి. మరియు సుబ్రహ్మణ్య స్వామి 6 తలలతో కార్తికేయునిగా అవతరించినది ఈ రోజే. అందుకే శివుడు, విష్ణువు, సుబ్రహ్మణ్యుడు ముగ్గురు ఈ రోజున ఆరాధించబడతారు.
దీపారాధన ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. పురాణాలలో ఉంది, ఒక దీపం వెలిగిస్తే అనేక జన్మల చీకట్లు తొలగిపోతాయి. దీపం ఆరిపోకుండా రాత్రంతా ఉంచడం అక్షయ దీపం అని అంటారు. ఇది కేవలం భక్తి కాదు, మన జీవితంలో వెలుగు ఆరిపోకూడదనే సంకల్పం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రాత్రి చంద్రుడు, భూమి, సూర్యుడు ఒకే రేఖలో ఉంటారు. ఆ సమయాన వాతావరణంలో సానుకూల శక్తులు అధికంగా ఉంటాయి. ఆ కారణంగా ఈరోజు ధ్యానం, దీపారాధన చేయడం అత్యంత శుభప్రదం. ఈ కార్తీక పౌర్ణమి రాత్రి ఒక దీపం వెలిగించండి, శివుడి పేరు జపించండి, మనస్సులోని అంధకారాన్ని వెలుగుతో నింపండి. మన సుగుణాలు కుటుంబం తరపున మీకు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. దీపం వెలిగించండి, మనసు వెలిగించండి.
ఓం నమః శివాయ.
Thank you friends. Bye bye.